హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ మీద ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. తనకు సెక్యూరిటీ జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వటం లేదు అనేటువంటి దాని మీద హైకోర్టు రెస్పాండ్ అయింది. కేంద్ర ఇంటెలిజెన్సు ఆయన భద్రతకు ఎలాంటి డోకా లేదు, ఆయనకి ఇవ్వాల్సినటువంటి భద్రత ఇస్తున్నాము, ఆయన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పి చెప్పింది. ఆ మేరకు కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి హైకోర్టు ఆదేశించింది. అంతేకాదు, ఆ కౌంటర్ ఫైల్తో పాటు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ను కూడా అటాచ్ చేసి సబ్మిట్ చేయముంది. కేసుని వాయిదా వేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ తనకు లేదు అని చెప్పి ఎందుకు చెప్తున్నారు, సెక్యూరిటీ ఇవ్వట్లేదని అంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత గారు చెప్తున్న దాని ప్రకారం ఆయనకి యాభై ఎనిమిది మంది సెక్యూరిటీగా ఉన్నారు. ఆయన నెల ఖర్చు ముప్పై లక్షలు అవుతుందని చెప్పి అనౌన్స్ చేశారు. హోంశాఖ మంత్రి చెప్పిన దాని ప్రకారం యాభై ఎనిమిది మందితోటి ఇప్పుడు సెక్యూరిటీ కల్పిస్తున్నారు. ఈ యాభై ఎనిమిది మందికి సంబంధించి నెలకి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది ఆయనకి అని చెప్తున్నారు. ఇది కాకుండా ఆయన తెనాలి వెళ్ళినప్పుడు కానీ, పల్నాడు వెళ్ళినప్పుడు కానీ, నెల్లూరు వెళ్ళినప్పుడు కానీ ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా సెక్యూరిటీని కల్పిస్తున్నాము. దాదాపు రెండు వందల మందిని మోహరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఆయన సెక్యూరిటీకి సంబంధించి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి చెప్తూ ఉన్నారు. కేంద్ర ఇంటెలిజెన్స్ కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేస్తుంది. కేంద్ర ఇంటెలిజెన్స్ ఏమో ఆయన ప్రాణానికి, ఆయన భద్రతకు ఎలాంటి ప్రమాదం లేదని చెప్పి హైకోర్టుకి చెప్పింది. యాభై ఎనిమిది మందితోటి ప్రస్తుతం ఆయనకి సెక్యూరిటీ ఇస్తున్నారు, భద్రతని కల్పిస్తూ ఉన్నారు ఆయనకి. జగన్కి ముప్పై లక్షల రూపాయల ఖర్చు నెలకు అవుతుంది, ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. ఆయన సీఎంగా ఉన్న రోజుల్లో ఆయన సీఎంగా ఉన్న రోజుల్లో తొమ్మిది వందల ఎనభై ఆరు మందితోటి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. దానికి నెలకు ఖర్చు వచ్చేసి ఆరు కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి సెక్యూరిటీ అంటే పర్మనెంట్గా తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని ఏర్పాటు చేసుకున్నారు. నెలకి ఆరు కోట్లు ఖర్చు పెట్టుకునే దానికి ఆయన క్యాబినెట్లో ఆమోదం కూడా తీసుకున్నారు. సో ఆ మేరకు సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయనకి ఎంత సెక్యూరిటీ ఇవ్వాలో అంత సెక్యూరిటీ ఇస్తున్నారు. కానీ ఆయన చెప్తుంది ఏంది, ఆయనకి పైలట్ వాహనం లేదు, రోప్ పార్టీ లేదు, అలాగే వెహికల్ ఇవ్వటం లేదు. ఆ వెహికల్కి డ్రైవర్ని అయితే ఇస్తున్నారు కానీ వెహికల్ ఇవ్వట్లేదు. ఇలాంటివన్నీ ఆరోపణలు చేస్తున్నారు. అసలు సెక్యూరిటీని ఎలా ఇస్తారు ఇండియన్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అనే దాని మీద మనం చూస్తే మొత్తం ఆరు రకాల సెక్యూరిటీని ఇస్తారు. మొదటి రకం వచ్చేసి మొదటి రకం వచ్చేసి ఎస్పీజీ, S P G high level, S P G Z plus, ఇది జెడ్ ప్లస్ ఉంటుంది. ఎస్పీజీ తోటి మొత్తం కంప్లీట్గా ఎస్పీజీ ఉంటుంది. Z plus security high level, high level security ఉంటుంది. ఇది పిఎంకి, రాష్ట్రపతికి ఇలాంటి వాళ్ళకి ఉంటుంది. ఇక రెండో రకం సెక్యూరిటీ వచ్చేసి జెడ్, రెండో రకం వచ్చేసి జెడ్ ప్లస్. ఇదేమో ఎస్పీజీతో కూడినటువంటి జెడ్ ప్లస్ హై లెవెల్. అది జెడ్ ప్లస్ కేటగిరీలో జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నాం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కదా. ఈ జెడ్ ప్లస్ కేటగిరీలో సాధారణంగా ముప్పై ఆరు మంది మాత్రం ఉంటారు. ఈ ముప్పై ఆరు మందిలో ముప్పై ఆరు మందిలో ఒక పది మంది C R P F plus police personnels police personnels ఉంటారు. టోటల్గా ముప్పై ఆరు మంది పోలీస్ పర్సనల్స్ ప్లస్ పది మంది సెక్యూరిటీ, ఆర్మ్డ్ పోలీసు సెక్యూరిటీ, సాధారణ పోలీసు, మొత్తం ముప్పై ఆరు మంది ఉంటారు. ఇక మూడోది జెడ్ కేటగిరీ. ఈ జెడ్ కేటగిరీలో ఇరవై రెండు మంది ఉంటారు మొత్తం. ఈ ఇరవై రెండు మందిలో నాలుగు నుంచి ఆరు నాలుగు నుంచి ఆరు మంది వరకు సిఆర్పిఎఫ్ ఉంటారు. ఇక why plus నాలుగోది Y plus Y plus category కింద పదకొండు మందిని ఇస్తారు. ఈ పదకొండు మందిలో కమాండోస్ ఉండరు. టూ టు ఫోర్ కమాండోస్ అంటే టూ టు ఫోర్ ఉంటారు commandos, two to four commandos ఉంటారు. అంటే సిఆర్పిఎఫ్ అయినా అయి ఉండొచ్చు వాళ్ళలో, ప్లస్ పోలీస్ ఉంటారు ఈ పదకొండు మందిలో. ఇక why category ఐదోది. ఈ why category కింద ఎనిమిది మంది ఉంటారు. ఈ ఎనిమిది మందిలో వన్ టు టూ కమాండోస్ ఉంటారు, వన్ టు టూ కమాండోస్ ఉంటారు. ఇక జెడ్ కేటగిరీ సిక్స్లో ఎక్స్ కేటగిరీ. ఈ ఎక్స్ కేటగిరీ కింద ఇద్దరు ఉంటారు. ఈ ఇద్దరు ఓన్లీ ఆర్మ్డ్ ఆర్మ్డ్ పోలీస్ ఉంటారు, ఆర్మ్డ్ పోలీస్ ఉంటారు. ఇది ఈ ఆరు రకాల సెక్యూరిటీ ఉంది మన భారతదేశంలో. ఈ ఆరు రకాల సెక్యూరిటీని వాళ్ళ వాళ్ళ హోదాలను బట్టి ఇస్తూ ఉంటారు, అలాగే వాళ్ళ వాళ్ళ రక్షణను బట్టి ఇస్తూ ఉంటారు. హైయెస్ట్ హై లెవెల్ సెక్యూరిటీ ప్రధానమంత్రికి, అలాగే రక్షణ శాఖ మంత్రికి, మాయావతికి Z plus category high level ఉంటుంది. ప్రధానమంత్రికి సపరేట్గా మొత్తం కమాండర్స్ ఉంటారు. అలాగే రాష్ట్రపతి సంబంధించిన సెక్యూరిటీ సపరేట్గా ఉంటుంది హై లెవెల్లో. సో జెడ్ ప్లస్ కేటగిరీ కావాలి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జెడ్ ప్లస్ కేటగిరీలో ముప్పై ఆరు మంది ఉంటారు. ముప్పై ఆరు మందిలో సిఆర్పిఎఫ్, పోలీసు కానీ ఆర్మడ్ పోలీసులు, ఇతర పోలీసులు ఉంటారు. ఇది ప్యాటర్న్. దీని మీద నేను కొంత రీసెర్చ్ చేశాను, గూగుల్కి కూడా వెళ్ళాను. గూగుల్కి వెళ్ళి నేను చూశాను, ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ యాభై ఎనిమిది మందిని ఇస్తున్నాం అంటున్నారు కదా, మరి జెడ్ ప్లస్ కేటగిరీలో ఎంతమంది ఉండాలి, ఏంటి అసలు ఈయనకి ఇస్తుంది ఏంటి అని. యాక్చువల్గా వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే యాజ్ పర్ the norms మేము ఇస్తున్నాం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. ఇప్పుడు యాక్చువల్గా దాని నామ్స్ గూగుల్కి వెళ్ళి నేను చూశాను. నేను చూస్తే దాని డీటెయిల్స్ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తాయి చూడండి. ఇది క్లాసిఫైడ్ చేస్తే నేను ఆరు రకాలు చెప్పాను కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఈ ఆరు రకాలు సెక్యూరిటీ కల్పిస్తారు డిపెండింగ్ ఆన్ వాళ్ళ వాళ్ళకు ఉండేటువంటి ప్రమాదం కానీ. ఎప్పటికప్పుడు దీన్ని సమీక్షిస్తూ ఉంటుంది కేంద్ర హోంశాఖ, సమీక్షిస్తుంది. సమీక్షించిన తర్వాత తగ్గించడమా పెంచడమా అనేది నిర్ధారిస్తుంది. కేంద్ర ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తుంది, దాని ప్రకారం కేంద్ర హోంశాఖ చర్యలు తీసుకుంటుంది. సో ఇక్కడ ఎస్పీజీ ఇది ఖర్చు ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు అవుతుంది ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ వన్లో లెక్క ఇది. ఇది నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ గారికి మాత్రమే ఉంటుంది ఎస్పీజీ ఓన్లీ. ఈ జెడ్ ప్లస్ కేటగిరీలో టెన్ ప్లస్ ఫిఫ్టీ ఫైవ్ అంటే five plus bullet proof vehicles, mostly కార్లు కానీ వ్యాన్ కానీ ఉంటాయి. Thirty three lakhs month, around fifty one protects as of twenty twenty four ప్రకారం ఈ సాల్మన్ ఖాన్ సమ్ అమంగ్ అదర్స్కి ఇచ్చున్నారు కొంతమందికి. ఇక జెడ్ కేటగిరీలో ఇప్పుడు ఈయన కావాలంటుంది ఏంది, ఈ టైప్ కావాలంటాడు, అంటే బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్. ఈ bullet proof vehicle already government provide చేస్తే దాన్ని ఆయన రీబ్యాక్ చేశారు. రీబ్యాక్ చేస్తే ఆయన సొంత వెహికల్ వాడుకుంటున్నారు. ఆ ప్రమాదం జరిగింది కూడా ఆయన సొంత వెహికలే. సింగయ్య అనేటువంటిది అతన్ని ఆల్మోస్ట్ అతను ఆయన వెహికల్ కింద పడి చనిపోయారు కదా, సో ఆ వెహికల్ కూడా ఆయన సొంత జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ డ్రైవర్ మాత్రం గవర్నమెంట్ ఇచ్చిన డ్రైవర్ అంటున్నారు. సో ఇది ఇక Z category four to six C R P F అనమాట వీళ్ళు ట్వంటీ టూ. తర్వాత క్లాసిఫైడ్ అంటే వివిధ వర్గాలు ఉంటారు, ఎన్ఎస్జి వాళ్ళు కూడా ఉంటారు క్లాసిఫైడ్ చేస్తే. సో ఇక్కడ షిఫ్ట్లు ఎయిట్ అవర్స్ షిఫ్ట్, మూడు షిఫ్ట్లు ఉంటారు జెడ్ ప్లస్ క్యాట్ జెడ్ కేటగిరీలో. Five plus vehicles with at least one bullet proof, ఐదు వెహికల్స్ కనీసం ఓ దాంట్లో ఒకటి బుల్లెట్ ప్రూఫ్. ఇక్కడ five plus vehicles mostly cars and vans bullet proof vehicles ఐదు. తర్వాత why plus కేటగిరీలో టూ టు ఫోర్ ఉంటారు. నేను చెప్పాను కదా two to four are C R P F ఉంటారు. అలాగే ఆ పదకొండు మంది పోలీస్ మెన్స్ వాళ్ళు ఉంటారు.
షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు ఉంటారు, టూ టు త్రీ వెహికల్స్ ఉంటాయి why plus కేటగిరీలో. ఫిఫ్టీన్ ల్యాక్స్ పర్ మంత్ ఖర్చు అవుతుంది. ఇది sixty eight in Z category, eighty six in Y, అంటే sixty eight members in Z కేటగిరీలో ఉన్నారు India wide, eighty six member Y Y plus కేటగిరీలో ఉన్నారు, and seventy nine protectors in Y category రెండు వేల పద్ ఇరవై నాలుగు నాటికి, అంటే గత ఏడాది నాటికి ఈ సెక్యూరిటీలో ఉన్నారు. ఇది Z, Y plus, Y, X కేటగిరీలో. సో ఈ కేటగిరీలో యాభై ఒక్క మంది ఉన్నారు జెడ్ ప్లస్లో India wide, including Salman Khan among others అని. ఇది ఎస్పీజీ ఓన్లీ ప్రైమ్ మినిస్టర్, ఇది లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం. సో ఇక్కడ జెడ్ ప్లస్ కేటగిరీ అంటున్నారు, సిఆర్పిఎఫ్ పది టెన్ ప్లస్ ఈ యాభై ఐదు అంటే పోలీసులు ఇవన్నీ ఉంటారనమాట, ఆర్మడ్ పోలీసులు ఉంటారు ఇక్కడ, లోకల్ పోలీసులు అందరు కలిపి ఫైవ్ బుల్లెట్ వెహికల్స్. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించాలి అని అంటున్నారు ఆయన. జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వండి మాకు అని చెప్పి చెప్తున్నారు. ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నాం అంటున్నారు. ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ పర్సనల్స్ ఉన్నారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కాకపోతే అక్కడ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఎన్ని ఇచ్చారు అనేది ఒకటి, అలాగే ఆర్మడ్ ఫోర్స్ని ఎంతమందిని ఇచ్చారు అనేది. ఇక్కడ వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టు రోప్ పార్టీలు కానీ లేదంటే పైలట్ వెహికల్స్ ఇలాంటివన్నీ five plus bullet proof vehicles అన్నారు. ఫైవ్ ప్లస్ అంటే ఐదు వెహికల్స్ మాత్రమే ఉంటాయి, ఫస్ట్ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఐదు వెహికల్స్ ప్లస్ బుల్లెట్ ప్రూఫ్ అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వాయ్లో మొన్న ఎన్ని వెహికల్స్ వెళ్ళాయి మనం చూసాం. మరి జెడ్ ప్లస్ కేటగిరీ ప్రకారం చూసినా కానీ అన్ని వెహికల్స్ వెళ్ళొచ్చా అనేది ఒకటి. ఇక వై కేటగిరీలో వన్ టు టూ సిఆర్పిఎఫ్ ఉంటారు, పోలీస్ మెన్స్ ఉంటారు, టూ షిఫ్ట్లు ఉంటారు, అవర్స్ ఇది వన్ టు టూ వెహికల్స్ ఉంటాయి. వీళ్ళకి పన్నెండు లక్షలు ఖర్చు అవుతుంది నెలకి. ఇక ఎక్స్ కేటగిరీలో ఉండేటువంటి వాళ్ళకి ఇద్దరిని ఇస్తారు ఆర్మడ్ పోలీసుల్ని. వీళ్ళు టూ షిఫ్ట్స్ ఉంటాయి, జీరో టు టూ వెహికల్స్ ఉంటాయి. ఇది ఎన్ని వెహికల్స్ ఉండాలి, ఎంతమంది సిఆర్పిఎఫ్ ఉండాలి, ఇది సిఆర్పిఎఫ్ అనమాట. టెన్ ప్లస్ అంటే ఈ టెన్ అంటే సిఆర్పిఎఫ్, ఫోర్ టు సిక్స్ అంటే సిఆర్పిఎఫ్. ఇది ఇదేమో police, local police, armed police ఉండొచ్చు, లోకల్ పోలీసు ఎవరైనా ఉండొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేటగిరీలో ఉన్నారు, యాభై ఐదు మంది యాభై ఎనిమిది మంది ఉన్నారని చెప్పి హోంశాఖ మంత్రి అనిత గారు చెప్తున్నారు. సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇస్తున్నట్టా లేదంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ సెక్యూరిటీ ఇస్తున్నామని చెప్పి కేంద్ర హోంశాఖ చెప్తుంది, రాష్ట్ర హోంశాఖ చెప్తుంది. ఇంటెలిజెన్స్, కేంద్ర ఇంటెలిజెన్స్ ఏంటంటే ఆయనకి సేఫ్ సైడ్గా ఉన్నారు, ఆయనకేమీ ప్రమాదం లేదు అని చెప్తున్నారు. మరి ఇదంతా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది నిజమనిపిస్తుందా లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తుంది నిజమనిపిస్తుందా అన్న దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.